రాయవరంలో శ్రీ లక్ష్మీ గణపతి బాణాసంచ పేలుల్లో ఎనిమిది మంది వరకు చనిపోయారు. దీని మీద P D S U, A I K M S, I F T U, M R P S, Malamadu Mahanadu, Republican Party of India అనేక ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఒక్కొక్క కుటుంబానికి యాభై లక్షల రూపాయల నష్టపరిహారం, అదేవిధంగా ఒకరికి ఉద్యోగం, పిల్లలకి చదువులు, అనేక డిమాండ్లతో మరి త్రిసభ్య కమిటీ రాయవరం రావడం జరిగింది. ఆ కమిటీకి కూడా మా వినతిపత్రం ద్వారా మా సాధక బాధలన్నీ కూడా వివరించడం జరిగింది. అయినా కూటమి ప్రభుత్వం మరి వాళ్ళు నిన్న యాభై లక్షలకి డిమాండ్కి పదిహేను లక్షల రూపాయలు సంబంధించి నష్టపరిహారంగా ప్రకటించారు. ఇది కంటి తుడుపు చర్యగా మేము భావిస్తున్నాం. ఎందువల్లంటే బాధిత కుటుంబాలకి కనీసం ఒక ఇరవై ఐదు లక్షల వరకు ఇచ్చి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, పిల్లలకి చదువులు కల్పిస్తే బాగుండనేది మా అభిప్రాయం. కూటమి ప్రభుత్వం ఆలోచించి కుటుంబంలో మరి చదువుకున్న ఎవరైతే వాళ్ళకి విద్యను అందించాలా, ఉద్యోగం ఇవ్వాలా, అదేవిధంగా కార్మికులు ఎక్కడ పనిచేసినా వాళ్ళకి బీమా సదుపాయాలు కల్పించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందువల్లే మళ్ళీ కార్మిక శాఖ మంత్రిని కూడా కలుస్తాం. ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా కలిసే ఉద్దేశం మా ఎవరైతే ప్రజా సంఘాలకు ఉంది. ఈ డిమాండ్లు మీరు దృష్టిలో ఆలోచించుకోవాలా. బాధిత కుటుంబాలన్నీ కూడా మరి ఎస్సీ, బీసీ సామాజిక వర్గానికి చెందిన పేద కుటుంబాలు, ఆ కుటుంబాలు పెద్ద దిక్కును కోల్పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ టైంలో మీరు పదిహేను లక్షలు మరి నష్టపరిహారం ఇవ్వడం మేము సంతోషిస్తున్నాం, మేము అభినందిస్తున్నాం. అయినా కానీ ఇంకా అనేక డిమాండ్లు ఉన్నాయి కాబట్టి ఆ డిమాండ్లు కూడా కూటమి ప్రభుత్వం నెరవేర్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు. ఎందుకంటే నిన్ననే మరి కూటమి ప్రభుత్వం రాయవరం మరి బాణాసంచ మరి ఘటనలో మృతి చెందినటువంటి బాధిత కుటుంబాలకు సంబంధించి మరి పదిహేను లక్షల రూపాయలు మరి నష్టపరిహారం అనేది ప్రకటించారు. ఎందుకంటే ఇప్పటికే చాలా లేటుగా మరి ప్రభుత్వం ఆ బాధిత కుటుంబాలకి నష్టపరిహారం ప్రకటించడం అనేది చాలా విషాదకరం. ఎందుకంటే కొన్ని కొన్ని ఘటనలో ప్రభుత్వం వెంటనే, గత ప్రభుత్వాలు వెంటనే ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు బాధిత కుటుంబాలకి తక్షణమే నష్టపరిహారం ప్రకటించడం జరిగింది. కానీ ఈ ఘటనలో ఎక్కువ మంది చనిపోయినప్పుడు కూడా ఈ ప్రభుత్వం మరి బాధిత కుటుంబాలకి ఈ నష్టపరిహారం ఇవ్వడంలో జాప్యం మరి ప్రదర్శించింది. ఇది ఈ చాలా అన్యాయం. ఇది ఎందుకంటే మేము ప్రజా సంఘాలుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే యాభై లక్షల రూపాయలు బాధిత కుటుంబాలకు ఇవ్వాలనేసి మేము ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి ఒక పాతిక లక్షల రూపాయలైనా ఈ బాధిత కుటుంబాలు ఇచ్చి ఉంటే బాగుండేది. కానీ ఈరోజు ఎవరైతే బాధిత కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలు మరియు చదువుకు చదువుకుంటా ఉన్నారో ఆ పిల్లలకు కూడా కార్పొరేట్ విద్యను అందించాలనేసి కూడా మేము కోరడం జరిగింది. ఆ కుటుంబాల్లో చదువుకున్నటువంటి మరి పిల్లలకే సంబంధించి ఉద్యోగం కూడా ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేయడం జరిగింది. ఏ ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఈ చేతులు దులిపిన పద్ధతిలో మరి పదిహేను లక్షల రూపాయలు మరి ప్రకటించి ఉద్యోగం మాట కానీ పిల్లల చదువు మాట మాట్లాడకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా మరి కూటమి ప్రభుత్వం ఆలోచించాలనేసి, మంత్రులు కూడా ఆలోచించాలనేసి బాధిత కుటుంబాల సం పిల్లలకు సంబంధించి కార్పొరేట్ కార్పొరేట్ విద్యను అందించాలని, అదే అదేవిధంగా పిల్లలకు సంబంధించి మరి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలనేసి ఈ సందర్భంగా మేము అధికారుల్ని, అదేవిధంగా మంత్రుల్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.